నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వ పాలనపై పేర్ని నాని నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి విమర్శలు కూడా ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశంగా మారినాయి. మరి ఏమిటి ముప్పై ఐదు రోజుల కూటమి ప్రభుత్వంలో సాధించిన ప్రగతి ఏమిటి, అలాగే సంపద సృష్టికి సంబంధించినటువంటి చిగుళ్ళు ఏమిటి, శ్వేతపత్రాలు విడుదలపైన పేర్ని నాని మాట్లాడినటువంటి మాటలు, వీటన్నిటిని కూడా ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముప్పై ఐదు రోజుల కూటమి ప్రభుత్వ పాలన ఒక సర్కస్ పాలనలాగా ఉంది అంటూ నిన్న పేర్ని నాని కొన్ని కామెంట్స్ చేశారు. అలాగే ఆయన కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. మీరు ముప్పై ఐదు రోజుల్లో కేవలం పెన్షన్లు వేయడం తప్ప మీరు సాధించిన ప్రగతి ఏమిటి? అభివృద్ధి చేసేస్తామన్నారు, పెట్టుబడులు తెచ్చేస్తామన్నారు, పరిశ్రమలు వచ్చేస్తాయన్నారు, ఏం తెచ్చారు? సంపద సృష్టి, మేము సంపద సృష్టించి సంక్షేమాన్ని అందిస్తామన్నారు, సంపద సృష్టికి సంబంధించినటువంటి చిగుళ్ళు ఏమిటి? శ్వేతపత్రాల్లో ఎవరిని దోషులుగా చూపించారు? ఇలాగ అనేక ప్రశ్నలన్నీ కూడా ఆయన చెప్తూ వచ్చారు. కానీ ఏమిటి అంటే ఆయన ఈ ముప్పై ఐదు రోజుల్లోనే ఏం జరగాలని ఆయన భావించినట్లుగా మనం చూడాలి ఈ అంశంలో. మరి ఆయన ఈ చేస్తున్న ఈ విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఫస్ట్ పేర్ని నాని ఏం చేయాలంటే సాక్షి పేపర్ చదవాలి. పాపం అధికారం కోల్పోయిన తర్వాత పేర్ని నాని సాక్షి పేపర్ని చదవటం మానేసినట్టున్నాడు. ఎందుకు అంటే సాక్షి పేపర్లో డే వన్ నుంచి, అంటే ఏ రోజునైతే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేసినాయో ఆ రోజు నుంచి ఉచిత బస్ ఏది, మహిళలకు డబ్బులేవి, పెన్షన్లు ఇస్తాను పెన్షన్లు ఇవ్వలే, అది ఇస్తాను ఇయ్యలే, ఇదేని ఇవ్వలేదు, అది ఎందుకు ఇవ్వలేదు అని రోజు రాస్తున్నారు సాక్షిలో. సాక్షి పేపరు ఇతను చదివితే, ఈ పేర్ని నాని అనే ఒక మాజీ మంత్రి చదివితే కొంతవరకు అర్థమవుతుంది. అంటే పని కట్టుకొని సంక్షేమం ఇవ్వట్లేదు, సంక్షేమం ఇవ్వట్లేదు chandrababu naidu మాట. ఇంకొక మాట, గుడివాడ అమర్నాథ్ అని ఒక అతను ఉన్నాడు కదా, అతనితోటి కూడా కొంచెం మాట్లాడితే పేర్ని నానికి కొంచెం క్లారిటీ వస్తుంది. అతను కూడా విషం చల్లుతున్నాడు కదా, అంతా మీరు తల్లికి వందనం అన్నారు, మీరు ఒక బిడ్డకే ఇస్తా అంటున్నారు, అది ఇదని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సంక్షేమం అంటే ఏమిటి అనే దాని మీదే క్లారిటీ లేదు. అదే దౌర్భాగ్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దౌర్భాగ్యమైన లక్షణం ఏంటి అంటే సంక్షేమం అంటే ఏమిటి అనే దానికి అర్థం తెలియదు, ఎవ్వరికీ తెలియదు. పేర్ని నాని దగ్గర నుంచి, కొడాలి నాని దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి ఆ పాపపు పేర్లు మనం ప్రస్తావించుకోవటం కూడా అనవసరం. ఎందుకంటే ఆ పీడ విరగడైపోయింది.
రాష్ట్ర ప్రజలు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు పెన్షన్లు ఇచ్చే రోజుని వాళ్ళు పండగ రోజుగా చేసుకుంటున్నారు. మొత్తం మనం ఎక్కడ చూసినా కానీ ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయి. మొత్తం ప్రజలందరూ కూడా మాకు ఈ ఈ నిర్బంధం పోయింది అనే సంతోషంలో ఉన్నారు. ఇంకా పారిశ్రామిక ప్రగతి విషయానికి వస్తే మొత్తం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో హిందుస్థాన్ పెట్రోలియం రిఫైనరీ రాబోతుంది, దానికి సంబంధించి జరుగుతున్నాయి. ఇక పారిశ్రామిక అభివృద్ధి విషయానికి వస్తే భారత్ పెట్రోలియం వాళ్ళది పెట్రోల్ రిఫైనరీ రాబోతుంది, పెద్ద ఎత్తున రాబోతుంది. దానికి సంబంధించిన విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. అన్నీ కూడా పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ మళ్ళీ వస్తున్నాయి. ఈ పేర్ని నానికి బహుశా ఇంగ్లీషు వచ్చో రాదో నాకు డౌటే, కానీ ఇంగ్లీషు రాకపోయినా ఎవరినన్నా తెలుసుకోమనండి. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ మొన్న యాన్యువల్ మీటింగ్ జరిగితే అందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu వర్చువల్గా పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసినప్పుడు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ కూడా, అయ్యా నీ వల్లే మేము ఈరోజు కంపెనీలు పెట్టుకొని ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాము, ఇప్పుడు మళ్ళీ నువ్వు అడిగితే మేమేం amaravati రావడానికి సిద్ధము అని చెప్పారు. దానికి chandrababu naidu మీరు రండి మీరు రండి మీరు రండి అనలా, నువ్వు ఇక్కడికి వస్తే నీ అదృష్టం, నీకు ఇంకా సౌకర్యాలు కల్పిస్తాను, నువ్వు ఎక్కువ ఎంప్లాయ్మెంట్ కల్పించాలి అని chandrababu naidu వాళ్ళని చెప్పాడు. అంటే that is the bargaining capacity of a government. అంటే వాడిని బతిమలాడి వాడి కాళ్ళు పట్టుకొని కాదు, కంపెనీ తీసుకురావటం కాదు, లేదు జగన్మోహన్ రెడ్డి లాగా వాడితోటి లాలూచిపడి అండర్ హ్యాండ్ డీలింగ్ చేసుకొని నీ కంపెనీలో నేను పెట్టుబడులు పెడతాను, నాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్లు ఇవ్వు అని అడిగి అండర్ హ్యాండ్ డీలింగ్ చేసుకొని తీసుకురావటం కాదు. నేను నీకు ఇది ఇస్తా, నా ప్రజలకి ఎంతమందికి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఇస్తావు, నాకు ఒక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ కావాలి, నీకు గవర్నమెంట్ నుంచి ఏం హెల్ప్ కావాలో చెప్పు నేను ఇస్తాను అని చెప్పటం ఉంది చూసారా, అది that is called bargaining. Chandrababu Naidu చేసే పని అది. అంతేగాని ఈ జగన్మోహన్ రెడ్డి లాగా ఏదన్నా ఇండస్ట్రీ వస్తుంది అంటే ప్రభుత్వం నుంచి రాయితీలు ఇవ్వటం వేస్ట్, దానివల్ల ఏమీ లాభం లేదు అని చెప్పేవాడు ముఖ్యమంత్రిగా అన్ఫిట్. ముఖ్యమంత్రిగా కాదు, పబ్లిక్ లైఫ్లోనే అన్ఫిట్. ఎందుకు అంటే పారిశ్రామిక ప్రగతి జరిగితేనే రాష్ట్రం ముందరికెళ్తుంది, ఉపాధి అవకాశాలు కలుగుతాయి చాలామందికి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఏదో పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నారండి అని. మరి ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అందరి కడుపు కొడితే వీళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళి బతికారు కదా.
కర్ణాటక వెళ్ళారు కొంతమంది, తమిళనాడు వెళ్ళారు, తెలంగాణ వెళ్ళారు, పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ యువకులు బతికారు కదా. అందువల్ల మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ దానికి సంబంధించి చాలా అడ్వాన్స్డ్ అయిపోతున్నది మొత్తం. మీకు ఎందుకు సతీష్ గారు amaravati రాజధాని ఇదే పేర్ని నాని వస్తానంటే నేను అనుకోవటం తెలుగుదేశం వాళ్ళు కారు పెడతారు, కారు అరేంజ్ చేస్తారు. amaravati వెళ్ళి చూసిరా మనం జగన్మోహన్ రెడ్డి పిచ్చి తుమ్మ చెట్లని ఎట్లా మొలిపించాడు, ఆ పిచ్చి తుమ్మ చెట్లని క్లీన్ చేయటానికి ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయింది అనేది పేర్ని నానికి కూడా కావాలంటే తెలుగుదేశం వాళ్ళకి నేను చెప్తాను వాళ్ళకి, అయ్యా అక్కడ ఒక అతను ఉన్నాడు మాజీ మంత్రి, పాపం పేదవాడు, సౌమ్యుడు, డబ్బులు కూడా ఎక్కువ లేవు, ఆర్థికంగా అంతంత మాత్రమే, పాపం ఆయన కొడుకు ఉన్నాడు కానీ ఆ కొడుకు రకరకాల పనులు చేస్తుంటాడు కానీ అతని మీద కేసులు, ఆ కేసులు అవన్నీ మాఫీ చేయించుకోవటానికే ఇతనికి సగం జీవితం అయిపోయింది.
ఆర్థికంగా అంతంత మాత్రమే.
అందుకని ఆయన తీసుకెళ్ళి amaravati లో ఆ పిచ్చి తుమ్మ చెట్లు కొట్టేశారు కదా, అవన్నీ ఒకసారి చూపించండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయమంటే నేను పేర్ని నాని తరఫున తెలుగుదేశం లీడర్లను ఎవరినన్నా పెట్టి వాళ్ళకి కారు అరేంజ్ చేయిస్తాను నేను. ఎందుకు అనవసరమైన మాటలు మాట్లాడి ఒక ఇప్పుడు ముప్పై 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 రోజుల కాల పరిమితిలో, ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఏ రోజున కూడా ఒకటో తారీఖు జీతం వేయటం చేతకాని జగన్మోహన్ రెడ్డి పంచనబడి బతికే పేర్ని నానికి వచ్చిన కరెక్ట్గా పద్నాలుగు పదిహేను రోజుల్లో ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం, సామాజిక భద్రతా పెన్షన్లు ఇచ్చేయటం, రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ క్లియర్ చేశారు ఒకటో తారీఖు కల్లా, సాయంత్రం ఆరింటికల్లా క్లియర్ అయిపోయింది. ఎట్లా క్లియర్ అవుతుందండి? ఇది నువ్వు చేయగలిగావా? నువ్వు నీ బాసు చేయగలిగారా? ఎందుకు చేయలేకపోయారు? ఏంటి డిఫరెన్స్ ఏంటి? నీకు అధికారంలోకి వచ్చిన పద్నాలుగు రోజుల్లోనే ఈ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే ప్రతి పైసాని నువ్వు తినటానికే సరిపోయింది. chandrababu naidu ప్రతి పైసాని ఆర్థిక క్రమశిక్షణతోటి అన్ని లెక్కలు చూసి ప్రజలకి పంచటానికి ఆయన ఆలోచించాడు. ఇదే తేడా. ఈరోజు నువ్వు ఐదు సంవత్సరాల్లో వదిలిపెట్టిపో రోడ్ల మీద వదిలిపెట్టిపోయిన గుంటల్ని పూడ్చటానికి chandrababu naidu ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఏంటి? రూరల్ రోడ్లు. ఈ రూరల్ రో రోడ్ల మీద అంటే నేషనల్ హైవే స్టాండర్డ్స్లో వేయటానికి కుదరదు. ప్లస్ ఈ తారు వీటితోటి కాకుండా కొత్త సిస్టములో ఆ గుంతల్ని పూడుద్దాము, పర్మనెంట్గా వాటిని బ్లాక్ చేద్దాము. ఆ రోడ్డు వర్షం వచ్చినా నీరు కొట్టినా చెక్కు చెదరకుండా ఉండేలాగా కొత్త టెక్నాలజీని ప్రయోగించండి అని Chandrababu Naidu are and B ఆఫీసర్లకి, పంచాయతీరాజ్ ఆఫీసర్లకి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఈ పేర్ని నాని లాంటి వాళ్ళు ఇదిగో చంద్రబాబు బూడిద పెట్టి పూడుస్తున్నాడు, రోడ్లని బూడిద రోడ్ల గుంతల్ని బూడిద పెట్టి పూడుస్తున్నాడు, బూడిద పోస్తే ఉంటాయా అని గగ్గోలు పెట్టారు. మీకు ఇంగ్లీష్ భాష రాదు, మీకు టెక్నాలజీ తెలియదు, మీకు కాన్సెప్ట్ లేదు, సంక్షేమం అంటే ఏంటో అర్థం కాదు, జీతాలు ఎట్లా ఇవ్వాలో తెలియదు, ప్రజలని ఫ్రీగా స్వేచ్ఛగా బతకనివ్వటం తెలియదు. మీకు తెలిసిందల్లా ఒక్కటే, దోచుకోవటం, దాచుకోవటం. ఈ తరహాలో ఐదు సంవత్సరాల పాటు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి తాబేదారులుగా ఉన్న ఈ పేర్లు గల వ్యక్తులందరూ కూడా కనీసం చంద్రబాబు అంటే అంతకు ముందర ఒక డిఫరెన్స్ ఉందండి. అంతకు ముందు పరిస్థితి వేరు. వీళ్ళు అధికారం వెలగబెట్టారు కదా ఐదు సంవత్సరాల పాటు, అధికారంలో ఏం చేయాలో అది చేయలేదు కదా. ఇప్పుడు అధికారం కోల్పోయారు కదా, ఇప్పటికైనా నేర్చుకోవాలి కదా. చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోవాలి. ఎట్లా అప్రోచ్ ఎట్లా ఉంటుంది, అప్రోచ్ టువర్డ్స్ పీపుల్స్ ప్రాబ్లం.
అంటే ఇక్కడే ఇంకొక మాట కూడా ఏంటంటే ఆయన అడిగింది, ఇప్పుడు ఏదైతే గత ఐదేళ్లలో జరిగినటువంటి అరాచకాలు, అవినీతి, అక్రమాలు అంటూ శ్వేతపత్రాలు విడుదల చేస్తుంది కేవలం కాలయాపన కోసమే, అసలు ఇందులో మీరు దోషులుగా ఎవరిని చూపించారు ఇన్ని శ్వేతపత్రాల్లో అని చెప్పి అదొక ప్రశ్న. దాంతోపాటు అసలు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఎన్నికలు అయ్యాక, ఎన్నికలకి ముందు ఓటాన్ బడ్జెట్కి వెళ్తారు కానీ ఎన్నికల తర్వాత ఫుల్ ఆన్ బడ్జెట్ పెట్టాల్సింది, ఇప్పుడు మళ్ళీ ఓటాన్ బడ్జెట్ అంటూ మాట్లాడడం ఇదేనా మీ నలభై ఏళ్ల అనుభవం అని చెప్పేసి అని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్పాలి?
ఒకటి, మీరు అడిగిన ప్రశ్నలో రెండు భాగాలు ఉన్నాయి. ఒక భాగం చెప్పిన తర్వాత రెండో భాగాన్ని చెప్తాను. మొదటి భాగానికి సమాధానం ఏంటి అంటే, amaravati విధ్వంసం ఎట్లా జరిగింది, ఆ విధ్వంసం చేసిన విలన్ ఎవరు అని చాలా స్పష్టంగా వైట్ పేపర్లో ఉన్నది. కావాలంటే పేర్ని నాని కోసం అని చెప్పి తెలుగులో కూడా ఇచ్చారు, చదువుకోవచ్చు. amaravati ని విధ్వంసం చేసిన సైకో జగన్మోహన్ రెడ్డి అని అందులో చాలా స్పష్టంగా చెప్పారు. రెండోది పోలవరం. పోలవరంలో డయాఫ్రమ్ వాల్ని ధ్వంసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని క్లియర్ కట్గా చెప్పారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తున్నది అంటే, ఈ శ్వేతపత్రాలు ఇస్తున్నది ప్రజల ముందర వాస్తవ పరిస్థితిని చెప్పాలి, వాళ్ళ ముందర వాస్తవ పరిస్థితిని ఉంచాలి. ఉంచితే ఏమవుతుంది అంటే ఉంచితే ఏమవుతుంది అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇంత డ్యామేజ్ జరిగింది, దీన్ని నేను రెక్టిఫై చేయబోతున్నాను అని చెప్పటం ఒకటి. ఎంత డ్యామేజ్ జరిగిందనేది ఎస్టిమేషన్ వేసుకోవటం ఒకటి. ఈ జరిగిన డ్యామేజ్ని దాన్ని ఫుల్ఫిల్ చేయాలి అంటే దానికి ఏ విధమైన ప్లానింగ్ వేసుకోవాలి అనేది ఒకటి. ఇటు ఇన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి శ్వేతపత్రంలో. జగన్మోహన్ రెడ్డికి శ్వేతపత్రం అంటే తెలియకపోవచ్చు, కానీ పేర్ని నాని వాళ్ళ నాన్న కూడా మంత్రిగా ఉన్నాడు, మంత్రిగా పనిచేశాడు. పేర్ని కృష్ణమూర్తి గారని ఆయన ఆయన కొంచెం పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి, కొంచెం కాదు చాలా పెద్ద మనిషి.
ఆయన్ని ముఖ్యమంత్రులు కూడా చాలా లైక్ చేసేవాళ్ళు. ఆయన ప్రవర్తన కానీ అది కానీ చాలా హుందాతనంగా ఉండేది. అటువంటి పేర్ని కృష్ణమూర్తికి ఇటువంటి కొడుకు ఎట్లా పుట్టాడో నాకైతే అర్థం కావట్లా. ఈ పేర్ని నానికి కిట్టు లాంటి కొడుకు ఎట్లా పుట్టాడో మనకు అర్థం కాదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీకు శ్వేతపత్రాలు రిలీజ్ ఎందుకు రిలీజ్ చేస్తున్నారో కూడా అర్థం కాకపోతే ఇంకా నువ్వు మంత్రిగా చేసి ప్రయోజనం ఏముంది? నువ్వు మంత్రిగా చేసావంటే శ్వేతపత్రం విలువ తెలుసుకోవాలి. రెండు శ్వేతపత్రాలు అయిపోయినాయి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎట్లా కబ్జాలు పెట్టారు, ఎన్ని వేల ఎకరాలు కబ్జాలు పెట్టారు, ఎంత దురాక్రమణ చేశారు, చట్టాలను ఏ విధంగా ఉల్లంఘించి ఎర్రచందనం అక్రమ రవాణా చేశారు, ప్రకృతికి వీళ్ళు చేసిన విఘాతం ఏంటి అనేది ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. అందుకోసం అని చెప్పి chandrababu naidu ఒక శ్వేతపత్రం ఇచ్చాడు. వీళ్ళు చేసిన విధ్వంసం, ఖాళీ స్థలం ఎక్కడ కనపడితే అక్కడ ఆక్యుపై చేయటం ఒకటి, కొండల్ని కూడా కొట్టేసి దాన్ని ఆక్యుపై చేయటం రెండు, పేద రైతుల భూముల్ని కబ్జా పెట్టడం మూడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే లక్షలు ఉన్నాయి వీళ్ళు చేసిన నేరాలు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడ చెట్లు కొట్టేసేవాడు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చెట్లు నాటాడు తప్ప కొట్టేయలేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప. పర్యావరణానికి చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన విఘాతం ఇంకెవరు చేయలేదు. ఎంత దారుణంగా ప్రవర్తించాడు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. ఇవన్నీ కూడా శ్వేతపత్రాలు వస్తూనే ఉంటాయి, అవతల పని జరుగుతూనే ఉంది, amaravati డెవలప్ అవుతూనే ఉంది, కొత్త కంపెనీలు వస్తూనే ఉన్నాయి, విశాఖ ఉక్కుకు సంబంధించిన పనులు ఫాస్ట్గా జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. పేర్ని నాని, నువ్వేమీ దిగులు పడక్కర్లేదు. నీకు దిగులు పడే అర్హత కూడా నీకు లేదు, నీకు అంత జ్ఞానం కూడా లేదు. ఇప్పుడు నువ్వు బడ్జెట్ మొత్తం సర్వం నాకి పెట్టావు, నాకేసావు, అణా పైసలతో సహా నాకేసావు. ఈ రోజున పెన్షన్లు, సామాజిక భద్రతా పెన్షన్లు ఇవ్వటానికి లేదు, జీతాలు ప్రభుత్వోద్యోగులకి జీతాలు ఇవ్వటానికి, ఈ డెవలప్మెంటల్ యాక్ట్ amaravati లో పిచ్చి మొక్కలు కొట్టేయటానికి కూడా డబ్బులు వెతుక్కోవాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితిని సృష్టించిన ఈ జగన్మోహన్ రెడ్డి పాలనని ప్రతిరోజు ప్రతిక్షణం గుర్తు చేసుకుంటూనే ఉండాలి. అందుకని ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి ఎందుకు వెళ్తున్నారు అంటే అసలు ఫైనాన్సెసే లేవు ఇక్కడ. మొత్తం ఆర్థిక అరాచకం, అల్ల కల్లోలం, మొత్తం ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అనే ఒక సిస్టమ్ పెడితే కాంట్రాక్టర్లు ఎవరు ముందు బిల్లు పెట్టాలి పెడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అన్న ఒక రూలు పెడితే, ఈ దౌర్భాగ్యపు పాలనలో ఆ రూల్ని తీసేసి మనకి కావలసిన మన రెడ్డి కాంట్రాక్టర్లకి పిలుచుకొని వాళ్ళకి జీతాలు ఇచ్చిన, వాళ్ళకి బిల్లులు సెటిల్ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. పోనీ రెడ్డి కాంట్రాక్టర్లు అందరికీ ఇచ్చారంటే అది కూడా లేదు. మనం మన మనిషి ఎవడైతే ఉన్నాడో, మనకి కిక్ బ్యాక్స్ ఎవడైతే ఇస్తాడో వాడికి మాత్రమే బిల్లులు సెటిల్ చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి పాలన. అందువల్ల ఓటాన్ అకౌంట్కి వెళ్తారా, ఫుల్ బడ్జెట్కి వెళ్తారా అనేది కాదు ఇక్కడ ఆస్పెక్ట్. ఇక్కడ ఇక్కడ ఏంటంటే బడ్జెటింగ్ చేసుకోవటం అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. దానికి దీనికి తేడా ఏముండదు. రాటిఫికేషన్ ఉంటుంది, తర్వాత అది చేసుకుంటారు. ఫైనాన్షియల్గా కొంత రాబడి ఎంత, పోబడి ఎంత అనే విషయాల్ని వాస్తవ పరిస్థితుల ఆధారంగా బేరీజు వేసుకోవాల్సిన అవసరమైతే ఉన్నది. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలియవు కాబట్టి ఆ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనే ఒక మనిషిని పెట్టుకొని అతను అన్నీ అబద్ధాలు చెప్పి, అంత ఓ ఇంత సాధించాం అంత సాధించాం అని చెప్పి అతను చేసిన అప్పుల్ని చిన్నగా తక్కువ చేసి చూపించి ఇవన్నీ చేశాడు. కాబట్టి రాష్ట్రం దివాలా ఎత్తిపోయినా కానీ ఎవరికీ అర్థం కాలేదు. ఈ రోజున దివాలా ఎత్తిన రాష్ట్రాన్ని మళ్ళీ చక్కబెట్టడానికి దాన్ని హెర్క్యూలియన్ టాస్క్ అంటారు. అంత పెద్ద పనిని chandrababu naidu చేస్తున్నాడు. ఈ chandrababu naidu చేసే పని పేర్ని నాని లాంటి వాళ్ళకి అర్థం కాదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనతో వల్లనే ఈ రోజున రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైంది. మరి అవన్నింటినీ కూడా చక్కదిద్దుతూ ఈ రోజున అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటినీ కూడా సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని చూసి ఓర్వలేక ఈ విధంగా విషం చిమ్మేటువంటి తీరులో పేర్ని నాని కావచ్చు, ఆ పార్టీ నేతలంతా కూడా అనవసరమైనటువంటి అబద్ధపు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు. కానీ ప్రజలు ఇలాంటి వ్యక్తులు చేసేటువంటి ఈ దుష్ప్రచారాల్ని నమ్మేటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో లేదు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.